లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదండి, మా ఊర్లోకి ఇలాగా వంగనార అది వస్తే తీసుకున్నానని చెప్పి. ఇప్పుడైతే అమ్మ అయితే వాటిని అయితే కప్పెడుతుంది. చిన్నగా గొయ్యి అయితే తీసి అందులో కొంచెం వాటర్ అయితే పోసి మొక్క అయితే కప్పెడుతుందండి. మా ఇంట్లో ఏ మొక్కలు నాటినా సరే అమ్మ అయితే నాటుతుంది. ఎందుకంటే తన చేతి మీద అయితే చాలా బాగా వస్తాయని ఎప్పుడు ఏ మొక్క నాటాలన్నా అమ్మే నాటుతుందండి. తీసుకున్న కట్టలో నుంచి అయితే కొన్ని మొక్కలు అయితే తీసుకుని ఇలాగా ఖాళీ ఉన్న చోటంతా కప్పెడుతూ ఉందండి. మేము లాస్ట్ టైం కూడా వంగ మొక్కలు అయితే తీసుకున్నాము. అవి వచ్చేసి నల్ల వంకాయలండి, ఇవి వచ్చేసి తెల్ల వంకాయలు అని చెప్పి అమ్మారు. మరి కాసిన తర్వాత అయితే చూడాలి ఏ వంకాయలో ఏంటో అన్నది. లాస్ట్ టైం తీసుకున్న నార అయితే ఆల్రెడీ కప్పెట్టామండి. అవైతే మొక్కలు చాలా బాగా అయితే ఎదిగాయి. నేను వీడియో లాస్ట్లో క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, చూడండి. అలాగే ఈ మొక్కలన్నీ కూడా ఎండ తగిలే చోట అయితే కప్పెడుతూ ఉంది అమ్మ. తర్వాత బెండ విత్తనాలు కూడా కప్పెట్టిందండి. ఇక్కడైతే బెండ విత్తనాలు కూడా అమ్మ అయితే కప్పెడుతూ ఉందండి. కొన్ని కొన్ని విత్తనాలు అయితే తీసుకొని అవి కూడా కప్పెట్టిందండి. చూద్దాం మొక్కలు అయితే ఎలా వస్తాయో ఏంటో అన్నది. వర్షం పడే ముందు కప్పెడితే మొక్కలు అనేవి చాలా బాగా వస్తాయంటండి. అందుకని చెప్పేసి ఈరోజు వర్షంగా ఉందని చెప్పేసి అమ్మ బెండ విత్తనాలు అవన్నీ కూడా అమ్మ అయితే కప్పెడుతుందండి. వీడియో స్టార్టింగ్లో అయితే చెప్పా కదండి, లాస్ట్ టైం తీసుకున్న వంగ మొక్కలు అయితే కప్పెట్టామని. ఇవైతే చాలా బాగా వచ్చాయండి. ఇవన్నీ కూడా నల్ల వంకాయలండి, చిన్న వంకాయలు. ఇవైతే గుత్తులు గుత్తులుగా కాస్తాయండి. వీటితో పాటు బీర విత్తనాలు కూడా ఉంటే పెట్టామండి, పాదులు అయితే వచ్చాయి. అలాగే కాసిన తర్వాత అయితే వీడియోలో చూపిస్తానండి. బీరకాయలు కాసిన తర్వాత, వంకాయలన్నీ కాసిన తర్వాత మరలా ఒక వీడియో అయితే చేస్తాను. నేనైతే ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.